హాయ్ అండి, ఈ మ్యాంగోస్తో నేను కేక్ చేయబోతున్నాను. ఇవి బంగినపల్లి మామిడి పళ్ళు అనమాట. కొంచెం మెత్తగా అయినాయి. మెత్తగా అయితే ఈ బంగినపల్లి మామిడి పళ్ళని అస్సలు ముట్టుకోరనమాట ఎవరైనా సరే. సో దీన్ని ఇలా కట్ చేసి ఈ టెంకల్ని పక్కన పెట్టేసి ఈ అటు ఇటు ముక్కలు ఉంటాయి కదా, వీటిల్ని ఈ లోపల పల్పు ఉంటుంది కదా, దీన్ని మిక్సీ జార్లో ఇలాగ గుంటకర్ర సహాయంతో ఇలా ముక్కలన్నిటివి ఇందులో వేసేస్తున్నాను అనమాట. మూడు కాయలు నేను తీసుకున్నాను. ఎక్కువ ఏమీ రావండి, ఇందులో లోపల తొక్కు టెంకులు మొత్తం పోతాయి కదా. సో నేను జస్ట్ ఇలాగ వచ్చినంత మాత్రమే వేస్తున్నాను, మరి మొత్తము పా వేసేయట్లేదు. కొంచెం కమిల్ని కూడా వదిలేసాను అనమాట. ఇలాగా మాత్రమే తీసి వేస్తున్నాను లోపల పల్ప్ అనేది. దీన్ని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసేస్తున్నాను. ఎప్పుడు జ్యూసు, మ్యాంగో జ్యూసు లేకపోతే ఐస్క్రీమ్ కాకుండా ఒకసారి కేక్ కూడా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులో ఒక కప్పు పంచదార వేస్తున్నాను అనమాట. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పంచదార, ఇది ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఆయిల్ అలానే ఒక రెండు ఎగ్స్ వేస్తున్నాను. ఈ మొత్తము కూడా కలిపి మిక్సర్ జార్లో గ్రైండ్ చేసేస్తున్నాను అనమాట మంచిగాను. ఇలా మొత్తం గ్రైండ్ చేసేసినాక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఒక కప్పున్నర మైదా పిండి వేసానండి. ఇందులోనే కొంచెం తినే సోడాను బేకింగ్ సోడా రెండు వేసాను. ఇవి మొత్తం కలిసే విధంగా ఇలా విస్కర్తో కలుపుతున్నాను అనమాట. మంచిగాను కలిపిన తర్వాత కొంచెం వెనిలా ఎసెన్స్ వేసి మొత్తం కలిపేసేసి పిండికి నూనె రాసి పిండి కోట్ చేసుకున్న గిన్నెలోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, ఇలా రిబ్బన్ అల్లే పడాలన్నమాట, అంత కొంచెం పలచగా ఉండాలి. నేను మొత్తం ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసాక కొంచెం ఎక్కువ అనిపించింది. ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టానండి కుక్కర్లో మూత పెట్టి. కొంచెం మరీ పొంగిపోతుందేమో ఒక నాలుగు చిన్న కప్పుల్లోకి ఈ పి ఈ పిండిని అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. అప్పుడు దీన్ని హీట్ చేసుకో హీట్ చేసుకున్న కుక్కర్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాను అనమాట. చూడండి కేక్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇలాగా కేక్ చాక్తో కానీ టూత్పిక్తో కానీ ఇలాగా కుక్ అయిందో లేదో చూసుకుంటే చాకు గేమ్ అంటకుండా ఉంటే కుక్ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు డిమోల్డ్ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని కట్ చేసే కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్ట్గా ఉంది మ్యాంగో టేస్ట్ తోటి. ఒకసారి మీరు ట్రై చేయండి. నేనైతే మైదా వాడాను అనమాట, మా పాప కట్ చేసింది. అలానే దీంతో మనం కప్స్లో కూడా వేసాం కదా, ఆ కప్స్లో కూడా మీకు చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. ఇదిగోండి కప్స్లో ఎలాగొచ్చిందో, ఇవి కూడా బాగా వచ్చినాయి అనమాట. వీటిని డిమోల్డ్ చేస్తున్నాను, చక్కగా వచ్చేసినాయి వీటిని ఇవి కూడాను. మీరు ఒకసారి చేయండి. ఈ మ్యాంగోతో కేక్ నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అంతేనండి ఈ వీడియో. కప్ కేక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట.